Hi hello welcome back to my channel B V S official. So friends, మేమైతే మా బాబుకి హెల్త్ బాగాలేదనేసి హాస్పిటల్కి వెళ్ళాము. సో ఫ్రెండ్స్, హాస్పిటల్లో చూడండి ఎలా ఉందో. మా బాబు చూడండి ఫ్రెండ్స్, టాయ్ తీసుకున్నాడు, పోక్లింగ్ టాయ్ తీసుకొని ఇలా ఆడుకుంటున్నాడు. అది టాయ్స్ అమ్మడానికి వచ్చిన వచ్చారు కదా, వాటిని చూసి అయితే చాలా ఏడ్చాడు ఫ్రెండ్స్. ఏడుస్తున్నాడు కదా అనేసి ఈ టాయ్ పొక్లింగ్ టాయ్ కొనిచ్చేసరికి ఎలా ఆడుకుంటున్నాడో చూడండి ఫ్రెండ్స్. చాలా ఎంజాయ్ చేస్తున్నాడు మా బాబు అయితే. సో ఫ్రెండ్స్, హాస్పిటల్ చూడండి చాలా రష్ ఉంది, పబ్లిక్ అయితే చాలా ఉన్నారు ఫ్రెండ్స్. మాకైతే చాలా లేట్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మా బాబు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నాడు. చిన్ను, ఇవేంటి ఇవేంటి చెప్పు? బుర్ర బుర్ర పోకిలింగా? ఇవేంటి మరి? టైర్లా? ఆహా, ఇది ఎట్లా నడుపుతావు చూపించు. నువ్వు ఇది ఎట్లా డ్రైవింగ్ చేస్తావు? నీకు దీన్ని నడపచ్చా సిద్ధు? నడపచ్చా? ఎట్లా నడుపుతావు?